నమస్తే అండి. మనం చూస్తున్నది వేరుశనగ పప్పు. వీటిని పల్లీలు అని అంటారు. ఈరోజు ఈ పల్లీలతో రుచికరంగా పకోడా చేసుకునేదానికి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవేం చేయాలంటే ఇవి ఒక కప్పు తీసి పెట్టుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా వచ్చి శనగపిండి తీసి పెట్టుకోవాలా, కొంచెం బియ్య పిండి, ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనం ఈజీగా ఈ పల్లీలతో పకోడా చేసుకోవచ్చు. ఆ కప్పు పల్లీలు దాంట్లో దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు చాలామంది ఇష్టంగా తింటారు, పిల్లోళ్ళు కానీ పెద్దలు కానీ. ఇవి మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. చూడండి, పల్లీలు దోరగా వేగిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం వేయించుకున్న పల్లీలని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ పల్లీల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి, ఒక స్పూను కారపొడి. వీటన్నిటిని పల్లీలకు కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో శనగపిండి 3 స్పూన్లు వేసుకోవాలి, బియ్య పిండి 1 స్పూన్ వేసుకోవాలి, ఒక అర స్పూన్ వచ్చి చాట్ మసాలా పొడి, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా నిమ్మరసం కూడా కలుపుకోవాలి. ఈ నిమ్మరసం కలిపినందువల్ల చాలా టేస్టీగా ఉంటాయి ఈ పల్లీల పకోడా. ఈ విధంగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కువగా తడి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఆ పల్లీలకు బాగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, పల్లీలకు ఆ పిండి బాగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి బాగా గట్టిగా. ఈ పల్లీల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. అంతేకాకుండా పోషక విలువలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఎదిగే పిల్లలకు ఇవి చాలా మేలు చేస్తాయి, ఎముకలు బలంగా చేస్తాయి. అన్ని ఐరన్ ఎక్కువ ఉంది కాబట్టి పెద్దలకు కూడా చాలా మంచిది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పల్లీలను కానీ అప్పుడప్పుడు తినగలిగితే ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, పల్లీలను బాగా కలుపుకున్నాం. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలతో పకోడా చేసుకునే దానికోసంగా స్టవ్ పైన ఒక బాండలు పెట్టి అందులో నూనె పోసి వేడి చేసుకోవాలి. చూడండి, నూనె కాగింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం కలుపుకున్న పల్లీలని ఆ పకోడాలను ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, నూనె కాగితే ఆ విధంగా నురుగు వస్తుంది. చిన్న మంట పైనే మనం ఆ విధంగా కాంచుకోవాలి. మనం గరిటతో ఆ విధంగా అనుకుంటా ఉంటే అవి ఒకదానికొకటి కలవకుండా ఆ విధంగా విడివిడిగా వస్తాయి మనకు. చూడండి, పల్లీలు దోరగా వేగినాయి బాగా. వాటిని తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. చాలా రుచికరంగా ఉంటాయి. చిన్న మంట పైన ఈ విధంగా వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టేస్తే మాడిపోతాయి కాబట్టి చిన్న మంట పైన కానీ చేసుకుంటే ఈ పల్లీల పకోడా చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి.
చూడండి, చిన్న మంట పైన కానీ అయితే త్వరగా మనకు చూడండి అవి దోరగా వేగుతాయి అనమాట. క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పల్లీలతో పకోడా చేసుకోగలిగితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు చేసుకోండి. స్నాక్స్గా పిల్లలకు కానీ పెట్టగలిగితే ఇవి బలమైనటువంటి ఆహారం అనమాట. పిల్లలకు ఎముకలు కానీ, తర్వాత వచ్చేసి జ్ఞాపక శక్తి ఇలాంటి వాటికి బాగా పనిచేస్తాయి పల్లీలు. చూడండి, పల్లీలు బాగా ఏగినాయి. ఇవి తీసి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది పల్లీలతో పకోడా. చూడండి, పల్లీలతో పకోడా రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ విధంగా చేసుకోగలిగితే. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి ఈజీగా. ఎందుకంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా మనం తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. కాబట్టి ఈజీగా చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.